రైతులకి నమస్కారం. Telangana రాష్ట్రంలో పంట పెట్టుబడి సాయం అందక చాలా నెలలు గడుస్తుంది. చాలామంది రైతులు కూడా ఈ Rythu Bharosa నిధుల కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈరోజు సీఎం revanth Reddy గారు Telangana రాష్ట్రంలో సుమారుగా అరవై రెండు లక్షల మంది రైతులకి ఒక గుడ్ న్యూస్ని అయితే వెల్లడించారు. ఈ శుభవార్తలు మొత్తం మూడు ఉన్నాయి. ఈ మొత్తం మూడు శుభవార్తలు ఏంటివి? సుమారుగా ఈ శుభవార్తల ద్వారా రైతుల ఖాతాలలో లక్ష యాభై వేల వరకు నిధులు అనేవి జమ కాబోతున్నాయి. ఈ నిధులకి ఎవరెవరు అర్హులు? అయితే ఈరోజు మొదటి శుభవార్తలో Rythu Bharosa నిధులు ఎన్ని ఎకరాల వరకు రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది? మొత్తం నిధులు ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలను రైతుల ఖాతాలలో జమ చేస్తుంది. ఈరోజు ముప్పయో తారీఖుకి సంబంధించి మహబూబ్నగర్ జిల్లాలలో రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో ఏ ఏ పథకాలకి సంబంధించిన నిధులను జమ చేయబోతుంది అనే సమాచారం తెలుసుకుందాం. ఇక్కడ మీ అందరికీ ఒక ప్రశ్న, ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Telangana రాష్ట్రంలో Rythu Bharosa ఎన్ని ఎకరాల వరకు ఇస్తే బాగుంటుందని మీరు భావిస్తున్నారు? ఒక ఎకరమా, రెండు ఎకరాల, మూడు ఎకరాల, నాలుగు ఎకరాల, ఐదు ఎకరాల? ఎందుకు అంటే ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం పది ఎకరాల లోపు అని చెప్పింది. కానీ ఇప్పుడు ఐదు ఎకరాల వరకే Rythu Bharosa ఇవ్వాలి అని ఆలోచన చేస్తుంది. ఈరోజు Telangana రాష్ట్రంలో ఈ ఐదు ఎకరాల రైతు భరోసాలో మొదటి విడత రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. ఎవరికి, ఎలా, ఎప్పుడు అనేది చూసుకుందాం. దీంతోపాటు రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి కూడా పదమూడు వేల కోట్ల రూపాయల నిధులను రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో వేయడానికి పకడ్బందీగా ప్లాన్ చేసుకుంది. వాళ్ళకి సంబంధించిన అర్హతల గురించి కూడా చూసుకుందాం. ఇక అప్డేట్లోకి వచ్చేసినట్లయితే ఈరోజు మహబూబ్నగర్ జిల్లాలో రైతు పండుగ నాటి రుణమాఫీ పూర్తి అనే ఒక ప్రకటనని మీరు చూసుకోవచ్చు. దీనికి సంబంధించి మొత్తానికి మిగిలిపోయిన ఏవైతే రెండు లక్షల రుణమాఫీకి సంబంధించిన నాలుగో విడతకి సంబంధించిన నిధులు ఉన్నాయో ఇవి సుమారుగా రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలను ఈరోజు రైతుల ఖాతాలలో జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం ప్రకటించబోతుంది అనేది సందర్భంగా తెలుస్తుంది. దీంతో పాటుగా Telangana రాష్ట్రంలో నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అదేంటి అంటే, స్థానిక ఎన్నికలకు సిద్ధం కాండి, రుణమాఫీ చేస్తాం, Rythu Bharosa ఇస్తాం, జనవరి లేదా ఫిబ్రవరిలో ఎలక్షన్లు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సూర్యాపేట జిల్లాలో పర్యటించి ఆ నేపథ్యంలో కొన్ని వ్యాఖ్యలు చేశారనేది ఈ సందర్భంగా మీరు చూసుకోవచ్చు. అయితే మొత్తానికి Telangana రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం మిగిలి ఉన్న పథకాలపై ఇక్కడ కాన్సన్ట్రేషన్ చేసింది అనేది చూసుకోవచ్చు. దీంతో పాటుగా ఇంకొక విషయం ఏంటి అంటే, Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం అధికారం చేపట్టి ఈ డిసెంబర్ తొమ్మిది నాటికి ఏడో తారీఖుకి మొత్తానికి ఏడాది పూర్తి వస్తున్న నేపథ్యంలో Telangana రాష్ట్రంలో మిగిలి ఉన్న పథకాలను తక్షణమే ప్రారంభించడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన విజయోత్సవ కార్యక్రమాలను నిర్వహించి డిసెంబర్ తొమ్మిది నాటికి ఈ డిసెంబర్ తొమ్మిది నాటికి మిగిలి ఉన్న పథకాల ప్రారంభోత్సవ తేదీలను ఖరారు చేయాలనేది నిర్ణయించింది. ఇందులో భాగంగానే రైతు భరోసాకి సంబంధించి ఒక ప ఒక ఎకరం పట్టా లోపు కలిగిన రైతులు ఇరవై నాలుగు లక్షల మంది, రెండు ఎకరాల పట్టా కలిగిన రైతులు పదిహేడు లక్షల మంది, మూడు ఎకరాల పట్టా కలిగిన రైతులు పదకొండు లక్షల మంది, నాలుగు ఎకరాల పట్టా కలిగిన రైతులు ఆరు లక్షల మంది అయితే ఐదు ఎకరాల పట్టా కలిగిన రైతులు ఐదు లక్ష నాలుగు లక్షల మంది సుమారుగా ఉన్నారు. వీరందరికీ కూడా సుమారుగా ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల నిధులను నలభై ఐదు రోజులలో జమ చేసే ప్రక్రియకు రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టబోతుంది అనే సమాచారం ఈ సందర్భంగా తెలుస్తుంది. అంటే డిసెంబర్ తొమ్మిదవ తారీఖు నుండి తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా నిధులు రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి అనేది ఈ సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. ఇవైతే కొన్ని లేటెస్ట్ అప్డేట్స్. ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ వస్తే తదుపరి వీడియోలలో సమాచారాన్ని తెలియజేస్తుంటాను కాబట్టి మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.